హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకీ పండగ పనులు ఎందాకొచ్చాయి? రేపే కదా వరలక్ష్మి వ్రతము. అందరూ పూజకి రెడీగా ఉన్నారా? అన్నీ సర్దుకున్నారా? అమ్మవారికి అన్నీ రెడీగా పెట్టుకున్నారా? రేపు ముందుగానే అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు చెప్తున్నానండి. అందరూ బాగా చేసుకోవాలని, అమ్మ అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. పూజ చేసుకున్న వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి, అమ్మ అందరినీ ఆశీర్వదించాలి, అందులో అందరము ఉండాలి. సరే, ఇంకా వచ్చి నేను మళ్ళీ ఇంతకుముందు కొన్ని జంతికలు చేశాను కదా, ఈసారి ఇంకొక రకం చేశానండి, వేరేది. బియ్యపిండిలోనే 4 గ్లాసులు బియ్యపిండికి వచ్చి 2 గ్లాసులు శనగపిండి, ఇవి రెండు మిక్స్ చేసి వాటితో ribbon pakoda చేశానండి. అసలు ఎంత బాగుందంటే టేస్ట్ అద్భుతంగా ఉంది, చాలా బాగా వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇందులో కారపొడి వేయలేదు, అందుకని దానికి బదులుగా వీటిలో పచ్చిమిరపకాయ పేస్ట్ చేసి వేసానండి. పచ్చిమిరపకాయలు అందులో ఉప్పు వేసేసి మిక్సీకి వేసేసి పేస్ట్ లాగా ఇందులో దానికి సరిపడా కారంగా వేసాను. అంటే ఒకసారి వేస్తే సరిపోలేదని మళ్ళీ ఒకసారి కలిపి పేస్ట్ చేశాను. తర్వాత ఇంకా యాజ్ యూజువల్గా అందరూ వేసేవి నువ్వులు, దాంతోపాటు వాము, ఇవన్నీ వేసి మళ్ళా బటర్ వేసాను. దాని తర్వాత వాటర్ బాగా కొంచెం లూజ్గా కలుపుకోవాలి రిబ్బన్ పకోడాకి, అందుకనేసి అంటే అవి లూజ్గా ఉంటే బాగా ఈజీగా పడుతుందన్నమాట. అందుకని కొంచెం లూజ్గా ఉండేట్టు కలుపుకొని ఇదంతా ప్రిపేర్ చేసుకొని అసలు వేసానండి. అంటే కారపొడి లేదు కదా, అందువల్ల కలర్ వచ్చి వైట్ కలర్లోనే ఉంది. అసలు ఎంత టేస్ట్ ఉందంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, భలే ఉంటుంది. నేను యూట్యూబ్లోనే చూసానండి, ఎవరో చేసుంటే సరే ట్రై చేద్దామని ఒకరోజు చేశాను. అసలు ఎంత చక్కగా వచ్చాయో, నేను భయపడతా ఉన్నాను ఇది సక్సెస్ అవుతుందా లేదా అనేసి. కానీ నేను అనుకున్నంతకంటే చాలా రెండింతలు ఎక్కువగా మంచిగా వచ్చాయి. టేస్ట్ కూడా దానికి తగినట్టుగానే అద్భుతంగా ఉంది. ఒకసారైనా ట్రై చేయండి, చాలా ఈజీ కూడా. మనకి ఇవన్నీ రెడీమేడ్గానే దొరికిపోతాయి కదా, బియ్య పిండి దొరుకుతుంది, దాంతోపాటు శనగపిండి దొరుకుతుంది. ఇవి రెండింటిని మిక్స్ చేసుకోవడం, అన్నీ వేసుకొని ఆయిల్లో వేయడమే కదా, చాలా ఈజీ, పెద్ద కష్టమేం లేదు. కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం అయినా చేసుకోవచ్చు, పండగల్లో ఈజీగా చేసేసుకోవచ్చు. సరే, మీరు కూడా చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చెప్పండి. ఆ తర్వాత రేపు పండగ అందరూ బాగా చేసుకోండి.
మీరు బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. నేను చేసుకుంటే రేపు చేయట్లేదులేండి, నెక్స్ట్ వీక్ చేసుకుంటాను. ఆ వీడియోలు మీకు షేర్ చేస్తాను, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోబాకండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో చేరుతుంది కాబట్టి లైక్ చేయండి. సరే, ఇంకా రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో వస్తాను. రేపు పండక్కి బిజీగా ఉన్నారనుకుంటా, అందరూ బాగా చేసుకోండి. అమ్మ అనుగ్రహం అందరికీ ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఓకే, ఉంటానండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే, ఉంటానండి. ఆల్ the best అండి అందరికీ.